క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 26వ అధ్యాయము 39వ వచనం చదువుకుందాం. కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్టప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, గురువారం నాడు ప్రొద్దు గ్రుంకుచూ ఉన్నటువంటి వేళ సమయంలో యేసు ప్రభువారు తనను తాను లోక పాపములు కొరకై పాప పరిహారార్థ బలిగా సిద్ధపరచుకున్నటువంటి నిమిత్తము ఆయన యెరూషలేము నుండి ఒలీవ చెట్లుండినటువంటి తోటలోనికి వచ్చాడు. ఆ తోట ఒలీవల కొండ దిగువన ఉంది. మధ్యరాత్రి వేళ ఈ ప్రార్థన జాగరణ ఆయన ఎప్పుడైనా కానీ గొప్ప పోరాటం కలిగి ఆయన ఆ లోకానికి, ఆ పోరాటంలోనికి మనం చూస్తూ ఉన్నాం. ఆయన యొక్క పరిచర్య ప్రారంభంలో అపవాది చేత శోధించబడటానికి కొంతకాలము వానిని కలుసుకోవడానికి తటస్థించింది ఆ పరిస్థితి. అయితే ఆయన శోధించబడిన 40 దినములన్నింటిలో యేసు ప్రభు యొక్క ఆత్మ విశ్వాసం గలవాడుగాను, తన స్వాధీనంలో ఉన్నటువంటి వాడుగాను, విజేతగాను ఉన్నాడు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ తోటలో ఉగ్రంగా కొనసాగినటువంటి యుద్ధము మరింత ఎక్కువ తీవ్రమైనదై ఉంది. అది ఆనాడైనా సరే ఏనాడైనా సరే అది పోరాటమనే చెప్పుకోవచ్చు. మత్తయి ఇంకా మార్కు, లూకా యేసు ప్రభు వారు అనుభవించినటువంటి శ్రమలను వారి యొక్క సువార్తలలో తెలియజెప్పటానికి గ్రీకు భాషలోని అత్యంత బలమైనటువంటి 6 పదబంధకములను ఉపయోగించారు. ఆయన బహు దుఃఖంలో మునిగి ఉన్నాడు. ఆయన్ని తన శిష్యులతో చెప్తూ ఉన్నాడు. ఆయనకు కలుగుచుండినటువంటి దుఃఖము ఆయన ప్రాణము మరణమగునంతటి పరిస్థితిని కలుగజేసిందని చెప్పి కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు ఏ మత్తయి సువార్తలో. ఆయన మిగుల విభ్రాంతి నొందుటకును చింతాక్రాంతుడగుటకును అని చెప్పేసి మార్కు కూడా తన సువార్తలో తెలియజేశాడు. ఆయన వేదన పడినంత మరింత ఆతురంగా ప్రార్థన చేశాడని చెప్పేసి ఆయన చెమట నేల మీద పడుతున్నటువంటి గొప్ప రక్త బిందువు వలె ఆయన అని చెప్పేసి లూకా సువార్తలో భక్తుడు కూడా తెలియజేస్తూ ఉన్నారు. తన 8 మంది అపోస్తులను తోట ద్వారం దగ్గర విడిచిపెట్టేసి యేసు ప్రభు వారు ప్రత్యేక సంబంధం కలిగి ఉన్నటువంటి ముగ్గురు అపోస్తులను, ఎవరు వారంటే పేతురు, యాకోబు ఇంకా యోహాను, వారి ముగ్గురిని వెంటబెట్టుకొని ఒలీవల చెట్ల నడుమకు వెళ్ళాడు. ఆ తోట ఎంతో నిర్మానుష్యంగా ఉన్నటువంటి పరిస్థితి. అప్పుడు ఆయన బహు దుఃఖంలో మునిగి ఉన్నాడు. ఆయన వచ్చే వరకు వారు మెలకుగా ఉండి ప్రార్థన చేసి ఉండాలి అని చెప్పేసి చెప్పి వారితో వెళ్ళి కొంత దూరం, అనగా రాతివేత అంత దూరము వెళ్ళి ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ఆయన తన ముగ్గురు శిష్యులను విడిచిపెట్టినటువంటి చోటు నుండి కొంత దూరము వెళ్ళి అని చెప్పేసి మత్తయి సువార్తలో మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన ఒక చెట్టు క్రింద మోకాళ్ళూనాడు అని చెప్పేసి లూకా సువార్తలో కూడా లూకా గ్రంథకర్త వ్రాస్తూ ఉన్నాడు. ఆయన వెంటనే నేల మీద పడినని చెప్పేసి మార్కు సువార్తలో మనం చూస్తూ ఉన్నాము. ఈ విధముగా ఇంకా చూస్తే దేవుని ఎదుట సాగిలపడేను అని చెప్పి మత్తయి సువార్తలో మత్తయి గ్రంథ సువార్త మత్తయి గారు కూడా చెప్తూ ఉన్నారు. అయితే మన రక్షకుడు చేసినటువంటి ప్రార్థనలోని తీవ్రత క్రమేపీ ఎక్కువైందని చెప్పేసి ఈ ముగ్గురు వారి యొక్క సువార్తలతో చెప్తూ ఉన్నారు. ఆయన మోకాళ్ళుని ప్రార్థించాడు. ఆయన హృదయ భారము పెరుగుచుండిన కొలది ఆయన నేల మీద పడ్డాడు. చివరకు తన దుఃఖం యొక్క భారము వలన మిగుల చింతాక్రాంతుడై తన తండ్రి ఎదుట సాగిలపడ్డాడు. ఆయన దాని భారము చేత దేవుని ఎదుట సాగిలపడినంతగా దేవుని కుమారునిపై ఇంత ప్రయాసముతో కూడినటువంటి భారమైనటువంటి దుఃఖము మోపబడుటను ఎవరైనా ఊహించగలరా? లోకంలో అత్యంత గాఢాంధకారమైనటువంటి రాత్రిలో ఒలీవల చెట్ల కొమ్మల క్రింద ఉండినటువంటి మన రక్షకుడు తన తండ్రితో చెప్పినటువంటి ఒక సంకలనమును మత్తయి, మార్కు ఇంకా లూకా వాళ్ళు మన ముందు ఉంచారు తన వారి యొక్క సువార్తలలో. ఆయన ఎంత బాధపడ్డాడంటే అంతగా బాధపడుతూ ప్రార్థన చేశాడు. అయితే ఈ ముగ్గురు అపోస్తుల యొద్దకు 2 సార్లు ప్రభువు వచ్చాడు. మేలుకొని ఉండలేరా, కాసేపైనా మేలుకొని ఉండలేరా అని చెప్పేసి మాట్లాడి వెళ్ళడం జరిగింది. మనము కూడా ప్రార్థించినప్పుడు మెలకువ కలిగి ప్రార్థించాలని చెప్తూ ఉన్నాడు. మనము యేసు ప్రభువు వారు ప్రార్థించుట మనము చూస్తూ ఉన్నాం. ఆయన తన భారీ పోరాటాన్ని దేవుని ఎదుట ఉంచాడు. ఈరోజు అనేక సమస్యలు మన కుటుంబాలలో వస్తూ ఉంటాయి. ఈ మనకు వచ్చేటువంటి పోరాటాలను గురించి మనమే దేవునికి మొరపెడుతున్నామా లేదా అనేటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే సాతానుడు పొంచి ఉన్నాడు. ఎటువైపు నుంచి దాడి చేస్తాడో తెలియదు, ఎటువైపు మనకు సమస్యలను తెస్తాడో తెలియదు, ఎటువైపు నుంచి ప్రమాదాలను తెస్తాడో తెలియదు. ఎందుకంటే వాడు ఎవరిని మృంగుదునా అని చెప్పేసి చూస్తూ ఉన్నాడు. కాబట్టి వాడు మనల్ని మీద దాడి చేయటానికి సిద్ధంగా ఉంటాడు. అలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. శిష్యులైతే మెలకువగా లేకుండా రెండుసార్లు వాళ్ళు నిద్రపోతూనే ఉన్నారు. యేసు ప్రభు వారు వచ్చి, కాసేపైనా మెలకువతో ఉండలేరా? మెలకువ, మీరు శోధనలో ప్రవేశించకుండా ఉన్నట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయలేరా అని చెప్పేసి వారితో చెప్పేసి వెళ్ళి మళ్ళీ ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. అలాగే మనము కూడా శిష్యుల వల్ల నిద్రపోతూ ఉన్నాము అనేక మంది కూడా. ఎందుకంటే సమస్య వచ్చినప్పుడే ప్రార్థన చేసి మళ్ళీ పక్కకి వెళ్ళిపోతున్నాం. కానీ సమస్యలు రాకుండా దేవుడు చెప్పినట్టుగా శోధనలో ప్రవేశించకుండా ఉండే విధముగా దానికోసం మనం ప్రార్థనలు అయితే చేయట్లేదు. కాబట్టి ప్రార్థన చేయమని దేవుడు చెప్తూ ఉన్నాడు. యేసు ప్రభు వారు శరీరధారిగా ఉన్నప్పుడు ఈ లోకంలో ఇన్ని సమస్యలను ఎదుర్కొన్నాడు. ఆయన అంత గొప్ప శక్తిమంతుడే, దేవుని కుమారుడే ఇక్కడికి వచ్చి అన్ని శ్రమలను అనుభవించినప్పుడు ఇంకా మనం ఎంత చెప్పండి. కాబట్టి మనము కూడా ప్రార్థన అనేటువంటిది మన యొక్క జీవితంలో ఒక భాగంగా చేసుకొని మనం ప్రార్థన చేయాలి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసు ప్రభు వారు ఆ యొక్క పరిస్థితిలో ఉండి కూడా ఎంతో భారమైనటువంటి హృదయంతో ప్రార్థన చేశాడు. దేవుని సృష్టి అంతటిలో సజీవంగా ఉన్నటువంటి ఆయన జీవులలో మానవుడు మాత్రమే ప్రార్థిస్తాడు, ఆలోచిస్తాడు, విశ్వసిస్తాడు. ఇంకా హృదయపూర్వకంగా ప్రార్థనలతోనూ యాచనలతోనూ విన్నపాలతోనూ బుద్ధిపూర్వకంగా దేవుని వైపు చూస్తాడు. కానీ అలాంటి ప్రజలు ఈ మధ్య ఉన్నారా లేరా అనేటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. జీవితం యొక్క అంధకార లోయలోనికి చేరుకున్నప్పుడు నలుగుగొట్టబడినని చెప్పేసి మిక్కిలి విభ్రాంతి కలిగించినవై పోరాటంలోనికి చేరుకున్నప్పుడు మానవుడు మాత్రమే దేవుని ఎదుట సాగిలపడగలడు. కాబట్టి దేవుని విశ్వసించిన వారు ఎవరైనా సరే దేవుని ఎదుట సాగిలపడాలి, దేవుని ఎదుట విశ్వసించాలి, దేవుని ఎదుట అందరూ మోకాళ్ళ నుంచి ప్రార్థించాలి. కాబట్టి ప్రియులారా, ఆయన ప్రార్థనలో మానవ సహేతుకమును మనం చూస్తూ ఉన్నాము. యేసు ప్రభు వారు కేవలం ఒక దినమంతా దూరంలో ఉండిన భయమును కొలిపేటువంటి విమోచన శిలువపై తన దృష్టినంతటిని కూడా కేంద్రీకరించాడు. ఆయన నీకు మరొక మార్గం ఏదైనా తెలియనా అని తన తండ్రిని అడిగినప్పుడు ఆయన సంపూర్ణముగాను మానవుడై ఉన్నాడు. అట్లయినను కూడా సంపూర్ణంగాను సమగ్రముగాను కుమారుడైనటువంటి దేవుడై ఆయన ఉన్నాడు. శ్రమానుభవం చేత, అలుపు చేత ఆయన అసలు ఎంత భారమైనటువంటి హృదయంతో ఉన్నాడంటే ఆ సమయంలో మన పాపముల నిమిత్తమై లోక పాప దోషమును భరించాల్సినటువంటి ఆ భయంకరమైనటువంటి ఘడియ సమీపించుట ఆయన చూచినప్పుడు దీనిని చేయుటకు వేరొక మార్గం ఏదైనా, మరొక మార్గం ఏదైనా కలదా అని చెప్పేసి ఆయనలోని మానవత్వము ఆయనను అడిగింది. మ్రానుపై వ్రేలాడజేయబడి మేకులు కొట్టడం ఆయనకు సమీపించినటువంటి సంగతిని ఆయన అదివరకే చూశాడు.
ప్రతి ఒక్క సన్నివేశాన్ని కూడా దేవుడు యేసు ప్రభు వారు ఈ లోకంలో ఉండినప్పుడు మొత్తము చూశాడు. అయినా కూడా తన తండ్రి మాట ప్రకారం, కేవలము తన తండ్రి మాట ప్రకారమే ఆయన చేయటానికి ఈ లోకానికి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఈనాడు అనేక మంది బిడ్డలు వారి తల్లిదండ్రులు చెప్పినటువంటి మాటను వినకుండా వేరొక మార్గాన వెళ్ళటము, వేరొక అలవాటును వారు కలిగి ఉండటము, ఇలాగ ఎన్నెన్నో చేస్తూ ఉంటారు. కానీ యేసు ప్రభు వారు మానవ శరీరధారిగా ఈ లోకానికి వచ్చినప్పుడు కూడా తన తండ్రిని మాత్రమే ప్రార్థించాడు. తన తండ్రికి మాత్రమే ఆయన కుమారునిగా ఉండి ఏ యొక్క సంకల్పం చేత ఈ యొక్క లోకానికి పంపించబడ్డాడో ఆ యొక్క కార్యాన్ని సంపూర్తిగా చేయటానికి ఆయన ఎంతగానో ముందుండి చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే అనేక మంది బిడ్డలు దారి తొలగిపోతున్నారు. వారి తల్లిదండ్రుల మాటలు వినకుండా వారికి ఇష్టమైనటువంటి మార్గంలో నడుచుకుంటూ ఉన్నారు. ఇంత జరుగుతున్నా కూడా యేసు ప్రభు వారు అయినా నీ చిత్త ప్రకారమే కానీ నా ఇష్ట ప్రకారం ఎంత మాత్రం కూడా కాదు అని చెప్పేసి తండ్రితో ప్రార్థిస్తూ ఉన్నాడు. ఆయన వేడుకుంటే దేవుడు తండ్రి తప్పించగలడు, కానీ తండ్రి చిత్త ప్రకారమే చేయాలి అని చెప్పేసి యేసు ప్రభు వారు తన చిత్తాన్ని కాకుండా తండ్రి చిత్తానికి అప్పగించుకుని ఉన్నాడు. అలాగే ఈనాడు అనేక మంది బిడ్డలు కూడా తల్లిదండ్రులు చెప్పినటువంటి మాటను శ్రద్ధగా విని వారికి అనుకూలంగా ప్రవర్తించాలి. అలా అయితేనే దేవుని బిడ్డలుగా, దేవుని సంబంధులుగా పిలువబడతారు. అలాగా కాకుండా వారికి ఇష్టమైనటువంటి మార్గంలో నడిచారంటే ఖచ్చితంగా అది అపవాది సంబంధులుగానే మారిపోతారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మీరు దేవుని సంబంధులుగా ఉండి దేవుని యొక్క మాటలనే వినాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువ మరి మా పాపముల నిమిత్తము మీరు సిలువలో బలి అయిపోయినారు ప్రభువ. ఎన్ని శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా తండ్రి చిత్త ప్రకారమే చేయటానికి తండ్రి మీరు అనుమతి శరీరధారిగా ఈ లోకంలో యేసు ప్రభు వారుగా ఉన్నప్పుడు తండ్రి ఎన్ని శ్రమలను అనుభవించినా తండ్రి చిత్త ప్రకారమే జరిగించాలని చెప్పేసి నిన్ను వేడుకున్నాడు తండ్రి. ఆయనను ప్రభా, ఈ లోకంలో మేము జీవిస్తూ ఉన్నాము. మా ఇష్ట ప్రకారం కాకుండా తండ్రి మేము కూడా యేసు ప్రభు వారు అనుసరించిన విధముగా తండ్రి నీ చిత్త ప్రకారము, నీ ఇష్ట ప్రకారమే మేమందరం కూడా జీవించడానికి సహాయం చేయండి. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. వారి వారి పనిలోను, వారి వారి అక్కరలోను, అవసరతలోను తండ్రి మీరు తోడుగా ఉండి సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమెన్.